ఈ బోనాలకి స్టిచ్చింగ్ చాలా ఉందండి, అందుకే కుట్టేటప్పుడు వీడియో తీయలేకపోతున్నాను. వీడియో తీసుకుంటూ ఉంటే ఈ కుట్టడం ఆగిపోతుంది కదా, అందుకోసం నేను వీడియో మీద కంటే కస్టమర్స్కి ఇచ్చేయాలనే వాటిపైన ఎక్కువ ఫోకస్ పెట్టాను. ఒక శారీ ఇచ్చి ఇద్దరు ట్విన్స్కి కుట్టమన్నారు కాబట్టి ఇవి రెండు డ్రెస్సెస్ కావాలనేసి శారీ 5.5 ఉంటుంది కదా, అందులో హాఫ్ ఆఫ్ తీసేసాను. హాఫ్ ఆఫ్ తీసేసి ఇందులో బాడీ, ఆ తర్వాత కింది పార్టుని నేను కట్ చేసేసుకున్నాను. మనకి మ్యాక్సిమం 2 కొంచెం ఎక్కువ వస్తుంది కదా, అంతే సరిపోతుంది. మామూలుగా గేరా ఉంటుంది, ఎక్కువ గేరా అయితే రాదు. నేను ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఇది నార్మల్గా కింద ప్లెయిన్ ఉన్న దాన్ని నేను ఇక్కడ ప్లెయిన్ స్లీవ్లెస్ కాకుండా ఇలా ఉండాలనేసి ఇలా పెట్టాను. వాళ్ళకి కింద ఇప్పుడు ట్రెండీగా ఉంది కదా కుచ్చులు రావడం లాంగ్ ఫ్రాక్కి, అలాంటిది కుట్టమంటే అదొకటి కుట్టాను. ఇదొకటి వాళ్ళ తమ్ముడు పాపకి ఒకటి కుట్టమన్నారు డ్రెస్, ఆ డ్రెస్ కూడా నేను స్టిచ్ చేసేసాను. ఇక్కడ మనకి ఆషాఢం ఎండింగ్లో ఉంటుందండి మాకు బోనాలు, అందుకోసం కొంచెం టైం ఉంది కదా ఇప్పుడు కుట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఉన్నాయి, అందుకు ఇవి హెవీ వర్క్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇవి స్టిచ్చెస్ చేసేసాను. మీకు ఇందులో ఏదైనా కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా కావాలంటే నేను నెక్స్ట్ మళ్ళీ వస్తూ ఉంటారు కదా కస్టమర్స్, వాళ్ళకి కుట్టేటప్పుడు క్లియర్గా వీడియో తీస్తాను. ఏదైనా ఫెస్టివల్స్కి కుట్టించుకుంటే మనకి టైం దొరకదండి వీడియో తీయడానికి, అందుకే నేను తీయలేదు. ఒక్క శారీలో ఒక్కరికి మాత్రమే కుడితే ఎక్కువ గేరా వస్తుంది, అనుకున్న మోడల్ అయితే కరెక్ట్గా వస్తుంది. అయినా పర్లేదు, మొత్తానికైతే డ్రెస్ చాలా బాగుంది. వేసుకున్నాక కూడా వాళ్ళ ఫొటోస్ నేను షేర్ చేస్తాను షార్ట్ వీడియోలో. మొత్తానికి నా దగ్గర స్టిచ్చింగ్ అయిన తర్వాత ఉంది కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చిందా ఈ డిజైన్? నచ్చితే ప్లీజ్ లైక్.